ఇక చాలిన చాలకుండా అన్నమే చారుకో కొన్ని నీళ్ళు ఇవ్వమంటారా?
ఆ.
మరి చూసిన నా తమ్ముడు ఇంత రాసినే ఓ మూడు బుక్కలు తిన్నాడు.
అయ్యయ్యో.
వీనికి లైన్ కట్టి మా కైకిలో పెట్టి ఆ బిందెలతో మోపించిన ఆ నీళ్ళు తాగి.
అక్క నువ్వు అన్నం వంట పెడితే పిల్ల పెక్కు తిరాదు కాలే, కడపెక్కు కావరందలేదు,
ఆ, ఆ,
అయ్యో
ఎడపెక్కు సగం అని తెలితే ఉన్నది.
ఆ,
అయ్యో
సాల్చాలని గంజి సంసారం వెళ్ళదీసుకుందాం, కానీ చెమ్మ నీళ్ళు అయితే కావాలి.
ఆ. అంటే ఇంకో కుడి పక్క ఉన్నదాలంటేనా? ఎడమ పక్క దాని కుడి పక్క ఉన్నదా ఇది?
తమ్ముడా ఇక చాలినా చాలకున్నా తారుకో తమ్ముడా. ఇక నువ్వు మళ్ళీ ఎప్పుడైనా వస్తే నేను ముందుగానే ప్రిపేర్ అవుతాడు. నేను మంచిగా కళ్ళు ఈ ఏ సంగం ఆనకాల పాటవన్నీ అక్కడ తీసుకొచ్చుకోవాలి. బియ్యం గిరిగిపోయి వచ్చినాక ఇక మళ్ళీ ఉండయి అని చెప్పి రేణుగా ఎల్లమ్మ ఎప్పుడైతే విజ్ఞానం రెక్క పట్టుకొని మరి ఈయనకి ఎక్కడ నీళ్ళు తాగుతాడు అందులో నర చెరువు ఇక్కడ తీసుకుపోయింది.
ఏ ఆ ఆ
తమ్ముడా ఇక తాగురా ఈ నీళ్లు తాగిగా. ఈ నీళ్లు తాగమని ఎప్పుడైతే నందులో నర చూపెట్టిందో అగో రాజ విజ్ఞాన ఏమనుకుంటు ఏమిటే అక్క రేణుక ఎల్లమ్మ అగో చెముతోటి శివతాను చెముతో నీళ్ళు ఇస్తేనే సపడేగా చదువుకొని పోదు కదా, నంద్రనార చెరువు చూపించి నీళ్ళు తాగమంటున్నాం, ఈ నీళ్ళు ఎక్కడ నిన్ను ఓడిస్తానని చెప్పి చూసినా
ఆ ఆ
వీడియో తీస్తున్నావా నువ్వు?
నాకటి ఈడ్చిన ఎద్దు శాస్త్రం ఆ
ఆ
నేను తీయా తీస్తానవా?
కట్ట కింద మొక్కలు నడిచేర్రా చేతులు ఆడిండు.
ఏయ్
ఆగో చూసిన ఎద్దుగా నీళ్ళు బోరవాడి తాగినట్టు గుటా గుటా మూడే బుక్కల సెర నీళ్ళని తాగిండు.
ఏం చేస్తాను?
ఆగో సెర నీళ్ళని తాగుతుంటే చూసిన నల్ల చెరువు నల్ల చెరువు లోపల ఆ కోటి వేల జీవరాశులు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, ఎండ్రికాయలు ఉన్నాయి, కప్పలు తావేళ్ళు కోటి వేల జీవరాశులు నీళ్ళు లేకపోతే విల విల విల్లాడినాయి.
మంత్రులు కాపుతారు.
ఆ కలకల కలకల కంటి నీరు తీస్తుంటే వాడి చోకం దేవలోకం వెళ్ళిపోయినాడా. ఆ లోకాల శంకరుడు కళ్ళ చూసిండు.
ఆ ఏయ్
అరే రే రే నా కొడుకును నా బిడ్డను తీసుకురా అక్కన నిలబెట్టినందుకు ఈడు పోయి విజ్ఞానం పోయి నా బిడ్డను రామకోస పెడతాడు అని చెప్పి చూసిన దేవతంగమయ దబాసం కైమాత్రి ఆకాశంలో కొట్టల కల దేవ రాజ విజ్ఞాన కరంగా అగో సరం తప్పింది, బుక్కన్నర నీళ్లు కక్కిండు.
ఆ అసౌరంకుల బోరి.
అగో సగం చెరువు నిండింది.
ఆ
అగో రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది, ఒరి తమ్ముడా విగ్గన్నా ఆగో వీనికి సరం పడ్డది, నిన్ను ఆద్యతారా నా తమ్ముడా.
ఆ ఓ
ఓరి తమ్మురా,
ఏంది అక్క ఏంది
ఇక ఏంది అనుకున్నా అన్ని ఓ అయితే మా నాయనతో ఎప్పుడు వస్తానన్నావురా?
అక్క?
మూడు గడియలు వస్తాను.
నేను పది గడియలకు వస్తున్నానని
పది గడియాల వాళ్ళ పానం పోయినట్టు వాళ్ళు అసలు ఒప్పుకోరు. పోర్రా
నా పానం పోతే పది గడియల తిండి ఎట్ట పెట్టాను లేక వాళ్ళ పానం పోద్ది.
ఒప్పుకోర్రా నువ్వు గట్ల చెప్పకురా నువ్వు ఎన్ని తొమ్మిది అన్న ఒప్పుకోర్రా నువ్వు అసలు సక్కు చెప్ప పొద్దుపోయింది.
అక్క ఇక తొమ్మిది పటే ఏడు ఇక అవన్నీ అద్దా
ఏడు లేదు నువ్వు ఏదో చెప్పు. మీ
అక్క.
ఫోన్ ఒక్క గడియాలు తీసుకొచ్చి ఒక గడియ రానొక్క గడియ ముక్కాను మూడు
ఫోన్ ఒక్క గడియే ఆడ అక్కతోటి మాట్లాడి ముచ్చట చెప్పు ఒక్క గడియే, రానొక్క గడియే, ముక్కాన మూడు గడియలు వస్తాననే.
ముక్కాన మూడు గడియల్లో అక్కని తీసుకుని వస్తాను.
అత్తాను.
అగో తమ్ముడా ముక్కాన మూడు అడిగలంటే తమ్ముడా అయ్యో మూడు గడియల్లాడినా ముప్పై గడియాల
మూడు గడియాలంటే ముప్పై గడియాలంటే
ఏమి రోరి తమ్ముడు దాయగల్లా తమ్ముడా
తమ్ముడు దయగల తమ్ముడు.
ఒరే తమ్ముడా ఇక మూడు గడియలాంటి ముప్పై గడియలనే తమ్ముడా ఎగిరంగా మనం దేవలోకం వెళ్ళిపోవాలి తమ్ముడా.
తమ్ముడా బాగా చెప్పాలి, మూడు గడియలు అన్నావు, ఇప్పుడు ముప్పై గడియలు అయింది.
ఇట్రా
మనం వెళ్ళిపోదాం చెప్పి రేగిరంగా పోదాం.
రారా అక్క.
ఓయ్
ఇగో నాకు ఈ పొంటకు అన్నం తయారు చేసి నువ్వు నడువు, నేను తాత్పర రేపు వస్తా.
అబ్బా తమ్ముడా, నీ బాధకే కాదు, నీకు భువాన్ని పెట్టి ఇక నేను నడితే మళ్ళీ తీరి తాత్పరంగా తావు. నీకేమో పిల్లవా పిల్ల రా, నువ్వు నాలుగు ఉంటావు.
ఈ సొప్ప ఈ సొప్పరి గౌరన్న బిడ్డలు ఇవ్వరాక మనం ఆకలి ఆకలి అంటే అన్నం పెట్టిర్రా.
ఆవు
పెట్టారు.
వీళ్ళు పొద్దు మూడు సార్లు తింటారు, ఒక్కసారి పెట్టారు వంకాయతోటి.
ఆవు ఇప్పుడు పెడతారు రా
ముందటోళ్ళకే వంకాయ, వెనకోళ్ళకో సాంబారు.
తమ్ముడా. నీకు ఈ యొక్క పూట పెట్టడానికే మీ బాగా నాగలుని పొలాలు పండి పంటలు పండిస్తారు. పొద్దుగా లేతే శ్రీమం నారాయణ అని అక్కడ ఎక్కడ గంగనాథుడు అయినా తపస్సు చేసుకుంటా అనే ఉండబట్టే ఇక నేను ఏం రా మీ బావ మునిరాజు ఏమన్నా పంటలు పండించినారా ఏమన్నదని నీకు కనిపెట్టాలి తమ్ముడా.
మునివారుడు మా బావ. అక్క అందుకంటే ఆడు మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే తూట దడి పెట్టినట్టు అన్నట్టు.
అలిగాట అత్తగారింటికి పోతాడా, చెలి చెలి చెల్లెళ్ళ ఇంటికి పోతాడు.
నీ చెల్లెని చెర్ర పెట్టిన అక్కని ఆకలి పెట్టగా నీకు పోదాం పాయ్.
పోదాంపా అని చెప్పి ఎప్పుడైతే చూసినావా రేణుక ఎల్లమ్మ అరే తమ్ముడు అని చెప్పి చూసినావా కట్టింది కలియపతి తొడిగింది కలిగి మగ్గలకి బుట్టిలో కావేరి పెట్టుకొని చూసినావా రేణుక ఎల్లమ్మ పన్నెండు లక్షల పంబాల వాళ్ళని పిలిచింది. పన్నెండు లక్షల జోగి వాళ్ళని ఎమ్మడి పెట్టుకొని అరే బయట మావారి పట్టణం దేవలోకమనంగా అగో చూసినావా రేణుక ఎల్లమ్మ అగో ఎట్లా పోతా ఉన్నది ఓ రామరా. అగో రేణుక ఎల్లమ్మ మైసమారి పట్టు నుంచి వెళ్ళింది. అరే ఒకే తప్పాట ఒక్కో చెప్తాడా కాలగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజగదిలియమ్మ మావురాలెల్లమ్మ.
ఒకే తెలపాడ ఒక దేవత
అయ్యో రెండే తప్పాట రెండే తప్పాట రెండే తప్పాట రెండో జీవ చెప్తాట కాలగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజగదిలియమ్మ మావురాలెల్లమ్మ.
రెండు దివదత్తులాడ రెండు దివదత్తులాడ రెండే తిడపాడ రెండు దివదత్తులాడ కాలుగదిరి యాభై మామరాలెల్లం గద్దగదిరి యాభై మామరాలెల్లం.
అరే రేణుక ఎల్లమ్మ చూసినవా ఎంతైనా కానీ పుట్టిన ఎత్తులు పెట్టుకొని మైసమారు పట్టం విడనాడి ఒక జామాడా ఎల్లలు పట్టేను, రెండో జామాడా ఎల్ల పట్టేనా,
రెండు యమేడ ఎల్లా పట్టేలా.
ఒక జాముడ రెండు ఆవిడ మూడు ఆవిడ బార పన్నెండు ఆవిడ అద్దన పడి లోపల ఏర వస్తా అంటే రేణుక ఎల్లమ్మ చూసిన కోటి వేల దండు కాలు దుమ్ము లేచింది. భగవంతుని అడిగి లోపల ఉన్న గుండు మీద ఎప్పుడైతే వారిందో అగో అక్క అంటే తమ్ముడు తెలవదు, తమ్ముడు అంటే అక్క తెలవదు. ఎల్లమ్మ దండు కాలు దుమ్ము లేచింది భగవంతుని గుండు మీద భగవంతుని వారినప్పుడు కూసున్న దేవుడు గుప్పున పడలేచిన ఈ దండే వాళ్ళు కావచ్చు, ఈ చూసినవా ఈ బందెక్కడోళ్ళు కావచ్చు, వాళ్ళ కాలు దుమ్ము లేచి నా గుండుకు నా మీద వార్తాన్ని ఈ యొక్క ఈ యొక్క దండు నేను గతం చేస్తానని చెప్పి భగవంతుని మల్లయ్యా. హర మహాదేవో ఏలక మహారాజా,
నేను పట్టుకున్నా
మహాదేవో ఏలక మహారాజా.
మహారాజా.
చేలుకోరడు అంటే చేతుల పట్టే ఎల్ల వేద చదవబట్టే గొల్ల వేద చదవబట్టే మాటలు మంత్రాలు మరి చెట్ల ఎల్ల వేదం గుల తిరి మంత్రాలు అది భగవంతుని మల్లయ్యా.
నాలుగు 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 నాలుగు.
అగో ఎల్లమ్మ దండు వీర బండారు కొట్టిన కల్లా ఎల్లమ్మ దండంతా ఏడగడ్డి పాలైపోయింది. అగో పాతిన టమబోల రేణుక ఎల్లమ్మ పుట్టిన ఎత్తున ఒకటి నిలబడ్డది. అగో రేణుక ఎల్లమ్మ అటు ఇటు చూస్తాను, ఇది వరకు దొండ తిటవాయే ఆంత మోర్చపోయకుండా అక్కడ పడ్డరు.
ఆ ఆ
మరి అద్దాల పడి క్షత్రియ మాత్రం నరవాడు కనబడతలేడు.
ఫోన్ చేసుకోవద్దురా.
మన దండుకు దొంగ ఎవడు కావచ్చు, సూర్యవుడు కావచ్చు అని చెప్పి రేణుక ఎల్లమ్మ చూస్తాంటే సుతిమానుకుడు భగవంతుని కళ్ళ చూసింది. ఆ ఈ అడవి లోపల గీడు ఒక్కడే కనబడతాడు.
ఒక్కడే పోరాడు కనబడతాడు.
వీడు అడ్డం జాడు పొడుగు మూరాడు ఉన్నాడు.
ఆ
మరి ఇక్కడ దొంగ సోరి అంటే గీడు ఒక్కడే ఉన్నాడు.
ఆ
మన దండుకు దొంగ అయిన వీడే సోరి అయిన వీడే అని చెప్పి అగో గుండె దగ్గర ఏరవచ్చింది. ఈ పోరని నేను ఈ పానాన బతకనియ్యా అని చెప్పి రేణుక ఎల్లమ్మ అగో పుట్టంగా లేచింది. పుట్టిన మంత్రాలు పెరగంగా లేచింది లక్ష కోటి యంత్రాలు. పిరిగడి యాపాకు చేతుల పట్టేనా, పిరిగడి యాపాకు చేతుల పట్టేనా,
పిరిగడి యాపాకు చేతుల పట్టేనా,
పిరిగడి యాపాకు చేతుల పట్టేనా.
పిరిగడి యాపాకు చేతుల పట్టేనా.
అరే రేణుక ఎల్లమ్మ పిరిగడి యాపాకు చేత పట్టి మాటలు మంత్రాలు చదివింది. ఎప్పుడో చూసినా భగవంతుని మీద కొట్టంగా అగో భగవంతుని మీకు ఎప్పుడైతే పాముల బాణ విడిచింది, కోటి వేల నాగమాలు బుసలు కొట్టుకుంటా భగవంతుని వీరికి ఏరవత్తా అంటే అగో గుండు మీద ఉన్న భగవంతుని కళ్ళ చూసిండు. అబ్బబ్బయ్యా దాన్ని చూసిన వారి దీని అధికారం ఎంత ఉన్నది, దీని అధికారం ఎంత, దీని లెక్కంతని భగవంతుని వల్ల పాముల బాణానికరంగా చల్ కొల్లబాణము ఇడవట్టేరా, కొల్లబాణము ఇడవట్టేరా. అగో పాముల బాణానికి భగవంతుని మళ్ళీ ఎప్పుడైతే ముంగి బాణం విడిచిండో కోటి వేల మింగిసలు ఎప్పుడైతే నాగమాములు ఎప్పుడైతే కొరికి కుప్పలు పెట్టినాయి. రేణుక ఎల్లమ్మ కళ్ళవారు చూసింది, అబ్బ వీని అధికారం ఎంత ఇది ఎవడు కావచ్చు. అగో రేణుక ఎల్లమ్మ మళ్ళా తేళ్ళ బాణం విడిచింది. అగో భగవంతుని మళ్ళీ కోళ్ళ బాణం విడిచిండు. అగో రేణుక ఎల్లమ్మ అగ్గి బాణం విడిచిండు. అగో భగవంతుని మళ్ళీ నీళ్ళ బాణం విడిచిండు. అగో అన్న అంటేనే తమ్మ, అక్క అంటేనే తమ్ముడు ఎదురబోదు, తమ్ముడు అంటేనే అక్క ఎదురబోదు. అగో రేణుక ఎల్లమ్మ చూసిన వీడు ఎవడో, వీడు చిన్నోడు కాదు, వీడు నాకు దంగుతలేడు, మరి నా దండుని ఎవరు లేపాలే, మరి ఏం దగ్గరికి పోతే వాడు ఎవడు కావచ్చు అరుచుకుంటానని చెప్పి రేణుక ఎల్లమ్మ గుండెకాడికి వచ్చింది.
ఆ ఆ ఓ బోరియా,
ఓరిపోడా నేను మత్తి పాడువాడలేను. అరే
ఓ బోడా,
ఓరియా
ఓ పోడా
ఆ కళ్ళ కనిపిస్తలేరా బోడా?
కళ్ళకు కాదని పో పోరా
పోరాను ఆ పోరువేను.
ఓ బోరియా, ఏంటే బాగా మాట్లాడుతున్నావు?
బాగా కాదురా, నీ మత్తి బాగుంది, నువ్వు ఒక్కరే ఉన్నావు అడిగిలా అని నా తోట నేను పోతాన్నా, వారు ఇక్కడ నరవాడు కనబడతలేడు,
ఆ ఆ
హాయ్ హాయ్ అల్లల్లా
నువ్వే ఉన్నావు నేనే ఉన్నా. నాయముడు వచ్చిన చూసిన పన్నెండు లక్షల జోగి వాళ్ళు పన్నెండు లక్షల పంబాల వాళ్ళంతా ఏడగడ్డ పండిపోయినాడు మోసపోయి.
ఆ ఆ
నా దండుకు నువ్వే ఉన్నావు, అగో నా దండుకు దొంగ నువ్వే, సూర్యు నువ్వే, మంచి మాట కొద్ది నా దండును లేపుతున్నావు లేపు, లేకపోతే నిన్ను అరిచేతులు వేసి ఆటుముడు నడిచి నడిచేవాటకి ఇట్లా వీరితే
నీ దండ గడ్డం రా.
హాయ్ హాయ్.
ఎంతున్నారు నువ్వు గింతలేవు.
అడ్డం జానడు పొడుగు మురుడు ఎర్రంగా పచ్చంగా ఏకుతోటి పోరని అనుకుంటున్నావే.
ఆ
ఆ నీ దండ గడ్డం వచ్చిందా, నీ మంది గడ్డం వచ్చిందా,
గడ ఊకపోయినావు,
ఆ
లేపుకొని పో.
లేపుకొని కాదు, ఇక్కడ ఎవరు ఉన్నారు ఇంకా నువ్వు నేను తప్ప ఎవరు ఉన్నారా?
ఊకపోయినావు.
ఎవరు లేకున్నా కానీ
రిషెట్ అయింది.
నేను
నువ్వేరా
నీ గుజ్జుడు లేకపో.
నేనే బండ మీద మధ్య ఆడదక్కర ఆడదక్క
నేను గుండె మీద మంచిగానే
పండపోయినా
పాడు పడుకోలేరు.
కూర్చొని ఉన్నోనికి
పడుకోపోయినావు.
కూసుడు కాదురా, నువ్వే మంచి మాట కొద్దీ లేపు, లేకపోతే నీ పానం పోతే నా చేతిలో.
ఇది
నాకు కోపం వస్తలేదు, కోపం వచ్చాడని నేను.
ఏ మంచి మాట మరణమిస్తా, చెడ్డ మాట పారమిస్తా.
నేను ఇవాళ నీతో మాట్లాడినా ముచ్చటాడినా నీ పేరు నాకు తెలియదు, నా పేరు నీకు తెలియదు, నీ తొవ్వ గడ్డం రాలేదు, నీ దారి గడ్డం రాలేదు.
అయితే నీ పేరేం పేరు మరి?
తొవ్వల్లో తొత్తు కొడుక బాగా మాట్లాడుతున్నావు.
ఏ దారుల దత్తు కొడుక.
మరి మాట బాగా తక్కువ అవుతా అనుకుంటున్నావా?
ఆ
నేను మునుపట్లే కాదనుకుంటాను కానీ మరి ఆ
అంతేనా?
ఆ
కాదు అవురా. మరి అయితే అనా కానీ నా దొంగ అంటున్నావు. అరే నీ తల్లి పేరేందిరా, నీ తండ్రి పేరేందిరా?
నీ తల్లి పేరేంది, నీ ఆ తాత ముత్తాత పేరేంది?
ఓడి తల్లి తండ్రి ఆ తాత ముత్తాతల వాళ్ళు కలుసుకోపో.
బా వీడు ఒక్కడానికి వీడు రెండు అంటాడు చూసినా నేనేమో దేవులకు వెళ్ళిపోతా ఎగిరాను.
నేనేమో చిన్న పోరని, అదే పోరి ముట్టు ముట్టుంది.
చూస్తారా మొట్టుపోటు అంటే కాదురా, నాది నాదేమో కొద్ది ఒత్తుపోయి నీదో కట్టిపోయి ఇక దొడ్డు దొడ్డు ఉన్నట్టు ఏమన్నట్టు రా చెత్త.
నవ్వ ఇద్దరి తెలంగాణలో ఎవరు కాలే.
నేనా నేనా నేను శివునికి చిన్న కుమారుణ్ణి.
నువ్వు శివుని చిన్న కొడుకువా? అగో శివునికి చిన్న కొడుకు అనగానే రేణుక ఎల్లమ్మకి ఏర్పాటు అయింది. శివుని చిన్న కొడుకు అంటే నాకు తమ్ముడు ఏమల్లా అయి ఉన్నాడు. అయ్యో ఏమిరాని తమ్ముడా రా నా తమ్ముడా,
నా తమ్ముడా
ఏమి వారి తమ్ముడా నా తమ్ముడా,
అయ్యో ఏమిరాని తమ్ముడా రా నా తమ్ముడా, తమ్ముడ మల్లయ్య రా నా తమ్ముడా,
ఏమి వారి తమ్ముడా నా తమ్ముడా, తమ్ముడా మల్లయ్య రా నా తమ్ముడా,
నా తప్పుల మన్నించు తమ్మి నా తమ్ముడు, నువ్వు గొప్ప పండితు నీవి నా తమ్ముడా.
తప్పుల మళ్ళీ తమ్మే నా తమ్ముడా, నా తమ్ముడా.
ఒరే తమ్ముడా మల్లయ్యా, నువ్వంటగా లేక తమ్ముడా, నిన్ను అనరాని మాటలను చెప్పినాను చెప్పాలి చెప్పిన తమ్ముడా. తమ్ముడా ఎంతైనా కానీ తమ్ముడా, అగో అర్ధవారి దీవెన ఆడిబిడ్డ దీవెన జోగి జంగాల దీవెన అంటారు తమ్ముడా. తమ్ముడా నా తప్పులు మనిషి ఒప్పులు మనిషి తమ్ముడా, నువ్వంటే తెలియలేక నేను రాని మాటలు
దూరం ఉండే.
నువ్వు అచ్చిరాగరా తమ్ముడు తమ్ముడు అంటు
నాకేమో అక్క లేదు, నీకేమో తమ్ము లేడు. బా ఏ నీ నువ్వు నా దగ్గరికి రాకే,
గట్ట అనకురా తమ్ముడు, గట్ట అనకురా. ఎందుకురా
జాగ్రత్త.
నువ్వు నా దగ్గరికి రాకు.
ఏంద్రో గిట్ల వాడు
నేను తమ్ముడా వింటాను ఎవలే
మరి రాకపోతే నీకు తమ్ము తమ్ముడు అప్పటికేనే తొగలున్న తొత్తు కొడుకును, దారులున్న దవిడి కొడుకును, పట్టణం పోయేతో వాళ్ళ పచ్చ వేసాలకు వచ్చినా, ఊరు పోయేతో వాళ్ళ ఉత్త వేసాలకు వచ్చినా, గౌండోళ్ళ
నువ్వు నాకు ఎరకనారా?
పుల్లడి తల్లకు
తీయరీత కలకు, గొల్లలో పుల్లడి తల్లకు,
ఆ
అయితే కానీ
ఈ తెలుగులో మొర్రి చేపలకు.
పుల్లడి తల్లు.
ముక్కు బొమ్మిడిలకు అవురా.
ఏ బొమ్మడి బొమ్మడిలు.
మరి నువ్వు ఏలేదు ఇక్కడ పర్వతాల కొండ, మరి నా తమ్ముడికి ఎక్కడ ఉండ అనుకుంటా కానీ ఈ అడవిలోకి గుండు మీద కొరువు తీరు నువ్వు గిక్కుంటావు నాకే వెరకరా.
నాకేదో బుద్ధి పుట్టింది, నేను ఇక్కడున్నా.
మరి
నేను గిడికెళ్ళరా మరా మరి
అయ్యో నాకేదో బుద్ధి పుట్టిందో తెలియతున్నా.
వీడు తోవకపోయిన గుండు మీద కూర్చొని గీడికి రమ్మని ఏం ముచ్చట నీ రంకుల తనం కాకపోతే
పోయే తోవాలాడు
గిడికి అయ్యాడతాను కాకపోతే ఏందే,
ఏంద్రా నీతో పెట్టుకున్నా తెల్లారి పొద్దుకు తమ్ముడా నువ్వు గట్ట నువ్వు గట్ల కోపానికి రాకురా.
ఏం తెల్లారదు పోతు కదా. అయ్యో అక్క నీ దగ్గర మంత్రాలు బాగున్నాయి కానీ ఇక చదివి ఏ పడి చదువుతావు.
ఎవరు రా?
ఇక తమ్ముడా ఎంత మాత్రం నీకన్నా పెద్ద అని అరలేను తమ్ముడా.
ఫోన్లో ఫోన్లో ఎవరు వస్తున్నాయి?
అంత నువ్వే ముందు నేనే వెనకరా తమ్ముడా. నువ్వు గట్ట
నీది ఆరిది శంకిడి కులమే కాదు, నీది సరంలే
ఆడిస్తే దాదాపు బుర్ర
ఓ ఏషాలు చేస్తుర్రు.
సరంలేని సైతాన్ కులమే కాదే,
ఉడుతుంది కాడ.
ఒక మంది కాడ ఉన్నట్టు నీ కాడ ఉంటారు నీ దగ్గర.
మొలదారలేని మొండి దానిమేం కాదే.
ఇక నీతో పెట్టుకోవద్దురా తమ్ముడా. ఇక నువ్వు అగ్గిదేవుని ఆనందం కానీ ఎంత అయినా కానీ నీతోని దేవాల దేవతలే నేను ముందర మాట్లాడు.
సరే ఇది అంతవరకు నేను అక్కను పెట్టుకుతున్నామే.
నేను ఎటు పోతానంటే తమ్ముడా, మన దేవజంగమైన విలువ నంపిండు. ఎవరికి ఏమాపద వచ్చిందో ఎవరికో పెళ్లి గడియలు చూసినట్రా.
పెండి గడియలా ఎవరికేం పుట్టింది? ఎవరికి పెండి చిన్నోళ్ళు ఎవరున్నారు?
ఈ నాకెవరికైనా చిన్నోళ్ళు అంటే ఇప్పుడు నేను ఆ అత్తగారింటికి ఇప్పుడైతే ఇరవై ముప్పై అయినా మళ్ళీ కొత్త పుట్టిన వాళ్ళు ఇరవై ఏళ్ళు మళ్ళీ కొత్త పెళ్లి వాళ్ళందరూ
మరి ఎవరి కానుపు కాదు, అందరికంటే చిన్నోడు నేను, నాకే కావచ్చు.
అంటే నీకు లగ్గమైంది కాలు కాలేదా?
అయితే నీకే లేక సంతోషంగా కాదురా తమ్ముడు. ఇంకేం మరి పా దేవులోకం మా మరి ఇంకేది ఏంది
ఏడికి కాదే అక్క, లగ్గం అన్న మాట చెప్పినావు, నాకేమెరక నీకెవరక గీ పొల్లకేమెరక.
ఏంటి ఎరుకున్నావు
మరి ఆడికి వెనక లగ్గం నాకు, ఆడికి వెనక నాకు లగ్గం నేను పోతే నీకు మొదలే చెప్పినా కాదురా కాదు చెప్పుందని అంటారు.
ఆ సేమ్ వసంతం సినిమా లెక్క అవుతుంది.
కాదురా.
సంతోషం సినిమాల వాడు తమ్మికి పెళ్లి చూపులు చూసినాడు.
నీ తమ్ముడా నీతోని వెనకపోయినా బాధ, ముందుకైనా బాధ, వెనక ఓడియో ముందు ఇక అక్కడికి పోయేద్దాం అంటే వాళ్ళు దేవాల దేవతలు పెళ్లి గడియలు ఎవరో చూసినా గది చేస్తా.
అయితే నువ్వు అక్కడికి పోయి ఏం చేస్తావే? అక్కడేదో చూసేది ఇక్కడనే చూడు,
ఏందిరా చూసేదు పెళ్లి గడి
అక్కడ
నువ్వు అక్కడేందో చూస్తావు.
అక్కడ పెళ్లి గడియలు చూస్తా, ఎవరికైనా ఆపదత్తే ఆ అల్లు వేసుకొని చూస్తా, ఎలా ఇంత బొట్టు పెడతా, ఏందిరా నీ ముచ్చరా పలక.
అక్క ఏ ఆపద వచ్చినా ఏ కట్టం వచ్చినా ఆయన చూస్తావు చేస్తావు, ఎప్పుడు చెట్టు కాయ దించినట్టు ఐదు అంటారు. ఇంకా మంది కంటే ఉరికి ఉరికి పోయి చెప్పబుద్ది అయింది. ఈ తోడవుంటే తమ్ముడి కట్టమైతే చెప్పవా?
అరే అక్క, ఓ అక్క,
తోడ తోడబెట్టే తమ్ముడు అంటే అవురా. ఇప్పుడు ఆడేటప్పుడు ఇంట్లో పన్న చిక్కుడు చెట్లు పెడతారు. చిక్కుడు చెట్లు పెడితే ఆ ఫస్ట్ చిక్కుడుగా కాగానే ఎల్లవ కడితే మాకు మోచం అని చెప్పి చిక్కుడుగా చిక్కుడుగా తెస్తారు. వంకాయలు కాసిన వంకాయగా పల్లి చీర వేసుకుని కానీ పల్లికాయలు తీసుకొచ్చి ఎల్లా మంచిగా ముందు ఎలా నువ్వేం పెట్టావు రా ఆరు నెలలకు ఒకసారి ఇంత పొడుగు చీరే కేసీఆర్ పెట్టినాడు.
నువ్వు అటు ఏం పెట్టినా బెండకాయలు పెట్టినావా, బీరకాయలు పెట్టినావా, చిక్కుడుకాయలు పెట్టినావా, అంకాయలు పెట్టినావా, గన్ని కాయగూరలు తీసుకొచ్చుకొని జులపి లంకా అమ్ముకున్నావు, ఏమన్నా పెట్టినావా?
ఈ కాజులు పెడతారు.
నువ్వు అంగట్లకు అడిగినాక పెట్టపో.
ఆ?
ఓ బాద్దు బాబా పెట్టిర్రు ఎప్పుడన్నా? ఆమెనక్క అన్ని తీర పెడతారు అంటే మరి తోడబుట్టిన తమ్ముని గంట సేపు ఆయన నీకు ఏ చెప్పరు ఏ ఊర్రా, మీకు చెవులు లేవారా, మీకు సార్లు లేదారా, మరి నాకు పెట్టు అని అంటారా?
చీర ఎక్కడ రాకపోక నేను తొబ్బరు దొరికిస్తావు.
పట్టుకోరా గిరి కాసేపు.
బరాబరే అంటే మంచిగా రా.
మీ సార్లు పోకల్లా.
ఆడే చిన్నోడా రా, ఈడ ఈడు ఎప్పుడో నాకు ఇంత ఇంత ఇది వరకు ఇంత పొడుగు పోయింది, కాలు మీద తెలియదు, ఈయన రాయిక ముక్క తెలియదు.
మీరు చక్కెర కుక్కలు పోతే చీర పెడతానన్న.